ఈరోజు ఈ ప్రెస్ సమావేశం మన కాంబోడియా రిలేటెడ్ ఆపరేషన్ ఏదైతే ఇక్కడ నుంచి వైజాగ్ సిటీ పోలీస్ తరఫున లాంచ్ చేసినామో దానికి సంబంధించి లేటెస్ట్ వివరాలు మీ అందరికీ అందచేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లో మనం స్టార్టింగ్లో ఐడెంటిఫై చేసిన నూట యాభై ఎనిమిది మందిని ఏదైతే ఐడెంటిఫై చేసినామో దాంట్లో ఇప్పుడు దాకా మా మా టీం ఏదైతే ఇక్కడ కాన్స్టిట్యూట్ చేసినామో ఇన్స్పెక్ట్ మన D C P joint commissioner Fakirappa and Bhavani Prasad, ఇప్పుడు దాకా వచ్చిన టోటల్ ఎఫర్ట్స్ మీద సిక్స్టీ ఎయిట్ పీపుల్ అరవై ఎనిమిది మంది మన రిటర్న్ వచ్చేసారు. తర్వాత ఇంకా ninety ninety people are still there in Cambodia. ఇదంతా కూడా అక్కడ ఉన్న ఎంబసీ సహకారంతో, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, అక్కడ ఉన్న అంబాసిడర్ వీళ్ళందరూ కూడా బాగా సహకరించారు, దానివల్ల అయింది. ఈరోజు మన సమక్షంలో అక్కడి నుంచి లేటెస్ట్గా వచ్చిన నలుగురు ఉన్నారు. దాంట్లో ఒక మహిళ కూడా మన సమక్షంలో ఈ ప్రెస్ మీట్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి వాళ్ళ వాళ్ళు అక్కడ అనుభవించిన విషయాలన్నీ కూడా చెప్తారు. తర్వాత ఎందుకు మనం వెళ్ళకూడదు, ఎట్లా ఎట్లా అక్కడ ట్రాప్లో పడిపోతున్నామని చెప్పేసి ఆ వివరాలన్నీ కూడా మీకు చెప్తారు. ఇప్పుడు దాకా వచ్చిన అరవై ఎనిమిది మందిలో twenty five fellows are from ఇరవై ఎనిమిది ఇరవై ఐదు మంది మన వైజాగ్కి చెందిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా క్షేమంగా రిటర్న్ రావడం జరిగింది. దేశవ్యాప్తంగా మా అనాలిసిస్లో, మా ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు దాకా ఇరవై ఒక్క మంది ఏజెంట్లు ఉన్నారండి. ఇతర స్టేట్స్లో డిఫరెంట్ స్టేట్స్ అన్నీ కూడా కలుపుకొని చూస్తే ఇరవై ఒక మంది ఏజెంట్స్ ఉన్నారు. దాంట్లో లెవెన్ ఏజెంట్స్ మనం ఎక్కువ ఇప్పుడు దాకా అరెస్ట్ చేయటం జరిగింది. దాంట్లో ఒక లేడీ కూడా ఉంది, లేడీ మహిళ కూడా ఉంది. సో ఈ విధంగా చూస్తే పన్నెండు మంది ఏజెంట్స్ని మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇరవై ఒక్క మంది ఇంకా వేరే స్టేట్స్లో కూడా ఈ విధంగా ఇల్లీగల్ ఏజెంట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రాబోయే రోజుల్లో కన్సర్న్ స్టేట్స్తో కలిసి ఆపరేషన్ లాంచ్ చేసి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. ఈ మొత్తం స్కామ్లో సిమ్ సప్లయర్స్, మన సిమ్ కార్డ్, ఎందుకంటే మన వాట్సాప్ నుంచి మళ్ళీ టెలిగ్రామ్కు మారుతున్నప్పుడు ఈ మన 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 ఇండియన్ సిమ్స్ వాడితే అక్కడ ఎవరిని అయితే ప్రలోభం పెట్టి మనం వీళ్ళు టార్గెట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నమ్మి వచ్చేస్తారని చెప్పి వీళ్ళు ఇక్కడ నుంచి చాలామంది మన ఇండియన్ సిమ్స్ని కూడా అక్కడ సప్లై చేస్తున్నారు. ఈ సిమ్ సప్లయర్స్ అది ఒక పెద్ద ర్యాకెట్. దీంట్లో భాగంగానే ఆ సిమ్ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో మన దగ్గర నుంచి ఇప్పుడు ముగ్గురిని ఐడెంటిఫై చేసినాము, వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ సప్లయర్స్ కూడా ఉన్నారు మన దగ్గర. బ్యాంక్ అకౌంట్స్ క్రియేట్ చేసేసి ఫర్మ్ పేరు మీద, కంపెనీస్ పేరు మీద, ఫర్మ్ పేరు మీద కరెంట్ అకౌంట్స్ ఏదైతే క్రియేట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. నెక్స్ట్ ఫేజ్ దాంట్లో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ కొంతమంది ఇప్పుడు కొంతమంది దగ్గర నుంచి పాస్పోర్ట్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకు వాట్సాప్లో, తర్వాత మన కంట్రోల్ రూమ్ ఏదైతే వైజాగ్ సిటీ పోలీస్లో సెటప్ చేసినామో వాట్సాప్ నంబర్స్ అన్ని మన ఇచ్చినాము ఇక కంట్రోల్ రూమ్కు. దాంట్లో చాలామంది కాల్ చేసేసి వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ అంతా కూడా అక్కడ పనిచేస్తున్న ఈ స్కామ్ కంపెనీస్ ఏదైతే ఉందో వాళ్ళు స్నాచ్ చేసేసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి పాస్పోర్ట్ తీసుకున్నారని తెలిసింది. అండ్ వాళ్ళందరూ కూడా మాకు మెసేజ్లు పంపిస్తున్నారు. అటువంటి సందర్భంలో వాళ్ళు వెళ్ళి మన ఎంబసీ ఎంబసీని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఒక ఎమర్జెన్సీ పాస్పోర్ట్ ఇష్యూ చేస్తారండి. So they should all feel free to go and contact the embassy. ఎంబసీని పా కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఈ ఈ విధంగా పాస్పోర్ట్ ఇస్తారండి. ఉందా? ఆ పాస్పోర్ట్ ఇస్తారు. That is called emergency passport. దానికి కొంత దానికి కొంత వాళ్ళు ఖర్చు చేయాలి. So this is the emergency passport which is issued by the Indian embassy there. So Indian ఎంబసీని సంప సంప్రదిస్తే వాళ్ళు ఈ ఎమర్జెన్సీ పాస్పోర్ట్ ఇష్యూ చేస్తారు. దీనికి కావాల్సిన డబ్బు అంతా కూడా కట్టేస్తే ఇది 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 ఒక విషయం. డబ్బు, because వాళ్ళ దగ్గర డబ్బు కూడా ఉండకపోవచ్చు. దానికి వాళ్ళ పేరెంట్స్, తర్వాత ఇతర ఫ్రెండ్స్ ఇక్కడ or some other N G Os others can come forward and support this this part because they are helpless without money there. ఎందుకంటే ఈ పాస్పోర్ట్ అంతా కూడా చేయాలంటే కంబోడియన్ గవర్నమెంట్కి కొంత కట్టాలా, అదేవిధంగా మన దగ్గర కూడా పాస్పోర్ట్ మన ఎంబసీలో కూడా డబ్బు కట్టేసి ఈ పాస్పోర్ట్ ఇష్యూ చేసుకుంటే వెంటనే రిటర్న్ రావచ్చు. So this is the emergency passport అండి. సో ఈ మెసేజ్ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అందజేస్తే మీడియా ప్రెస్ ద్వారా definitely it will be very useful. దీన్ని విని వాళ్ళందరూ కూడా ఎంబసీ స్టాఫ్ని అక్కడ మన కంబోడియన్ ఎంబసీ ఏదైతే ఉందో ఫినామ్ఫెన్లో అది వెళ్ళి సంప్రదించిన వెంటనే వాళ్ళు కూడా స్పందించి definitely they will come to the rescue of all these human trafficking victims ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. సో ఇంకొక ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏమంటే అక్కడ ఇప్పుడు కొత్తగా వేరే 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 స్కామ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నారట. అండ్ అండ్ వాళ్ళ వాళ్ళకు ఉన్న లార్జ్ ప్లాన్ ఏదైతే ఉందో అక్కడ ఉన్న చైనీస్ ఆపరేటర్స్ ఎవరైతే ఈ ఈ స్కామ్ కాంపౌండ్స్లో ఉన్నారో వాళ్ళ వాళ్ళకు వాళ్ళ వాళ్ళు చేయబోతున్న స్కామ్స్ అన్నీ కూడా వీళ్ళు తెలుసుకున్నారు. మన దగ్గర ఇప్పుడు అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యి వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు చివరికి డబ్బు అంతా కూడా బిట్ కాయిన్స్ బిట్ కాయిన్స్లో కన్వర్ట్ అయిపోయి అది చైనీస్ చేతిలోకి వెళ్ళిపోతుందని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నారు. తర్వాత మా ఇన్వెస్టిగేషన్లో కూడా పీపీటీ పెడతారా?
డిఫరెంట్ స్కామ్స్ ద్వారా చీట్ చేసేసి, సెక్స్ టార్షన్, తర్వాత ఆన్లైన్ జాబ్ ఫ్రాడ్స్, ఇట్లాంటి పనులు చేసిన తర్వాత ఏదైతే డబ్బు వస్తుందో అది one account to the other account, ఈ విధంగా అకౌంట్స్లో ట్రాన్స్ఫర్ చేసేసి చివరికి it is being converted into bitcoins. ఆ బిట్ కాయిన్స్కు కన్వర్ట్ చేసిన తర్వాత finally it is landing into the hands of the Chinese. So ఈ ఈ వివరాలన్నీ కూడా మాకు అక్కడి నుంచి తప్పించుకొని వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. తర్వాత మా ఇన్వెస్టిగేషన్లో వచ్చిన డీటెయిల్స్ ద్వారా కూడా మేము ఫైనాన్షియల్ ట్రాకింగ్, ఫైనాన్షియల్ ఏది మనీ ట్రాన్స్ఫర్ ట్రాన్ ఇదంతా కూడా చూసినాము. చూసిన దాంట్లో ఈ వివరాలు అన్నీ కూడా అక్కడ ఉన్న ఐపీ అడ్రసెస్ అన్నీ కూడా ట్రే ట్రేస్ చేసినాము. ఏ ఐపీ నుంచి అక్కడి నుంచి కాల్స్ అన్నీ వస్తుంది, వాట్సాప్ కాల్స్లో ఐపీ ట్రేస్ అన్నీ చేసి చేయవచ్చు కదా. ఆ విధంగా చేసిన తర్వాత ఏం తెలిందంటే ఇదంతా కూడా కంబోడియా, తర్వాత మయన్మార్ బార్డర్, అక్కడ నుంచి ఇదంతా వస్తుంది. ఆ ఐపీ ట్రేస్ చేసిన తర్వాత
వైజాగ్లో చాలా కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయండి హనీ ట్రాప్ అండ్ సెక్స్టార్షన్ కేసెస్లో. అందులో ముఖ్యంగా రీసెంట్గా లాస్ట్ వన్ మంత్లో మనకు మాకు టూ కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఒక కేసులో ఒక ఆయన సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఆయనకి జీవన్ సాథిలో అప్లై చేసుకున్నాడు. అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయింది జీవన్ సాథి ఒక మ్యా మ్యారేజ్ డాట్ కామ్లో పరిచయం అయిన తర్వాత అమ్మాయి నేను నా నేటివ్ వైజాగే, నేను ప్రస్తుతం దుబాయ్లో ఉంటానని చెప్పి అతనితో బాగా బ్రీఫ్ అండ్ అయ్యి బాగా క్లోజ్ అయ్యి అతను పెళ్లి చేసుకుంటాను నమ్మించి చెప్పింది. ఇతను కూడా బాగా నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ కూడా వీడియో వీడియో కాల్ ఇంతవరకు ఇప్పుడు అమ్మాయితో వీడియో కాల్ చేయలేదు, ఆ అమ్మాయి అవకాశం ఇవ్వలేదు, ఓన్లీ వాయిస్ కాల్ చాట్. సబ్సిక్వెంట్గా అమ్మాయి ఏం చెప్పిందంటే నేను క్రిప్టో కరెన్సీలో పనిచేస్తాను ఎక్స్చేంజ్లో మంచి ప్రాఫిట్స్ వస్తాయని చెప్తే ఇతను నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత అమ్మాయి ప్రొఫైల్ చూసుకోకుండా అమ్మాయి ఫేస్ చూడకుండా అమ్మాయి మాటలు నమ్మి సుమారు ఫార్టీ సిక్స్ ల్యాక్స్ పెట్టాడు క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లో. క్రిప్టో కరెన్సీ అంటే అది నిజంగా ఎక్స్చేంజ్లో పెట్టరు, ఒక వర్చువల్గా ఒక వ్యాలెట్ క్రియేట్ చేసి అందులో ఇండియన్స్ అకౌంట్స్లో అమౌంట్ వేయించి అక్కడి నుంచి దాన్ని ఎంతైతే అమౌంట్ యాడ్ అవుతుందో అంత అమౌంట్ అనేది ఈ వ్యాలెట్లో ట్యాగ్ చేసి అమ్మాయిని చీట్ చేస్తారు, అబ్బాయిని చీట్ చేస్తారు.
ఆ విధంగా ఫార్టీ సిక్స్
ఆ విధంగా ఫ్రాడ్ చేస్తారు. ఒకసారి నెక్స్ట్ ఈ అమ్మాయి పెట్టిన ప్రొఫైల్ ఇది. సో అమ్మాయి ఈ అమ్మాయి పుట్టింది I'm native of Vizag చెప్పి చూ చూసారా జస్ట్
అది చదవండి, అది చదివితే తెలిసేది అక్కడ ఏమి. Can you send me another account number sir, are there any questions here, unable to transfer, quick you quick can you send new one, okay so please provide the అని చెప్పిన తర్వాత
ఇప్పుడు అక్కడ ఏదైతే న్యూ కార్నివల్ ఉందో అక్కడ ఆ ఏజెంట్ పనిచేసిన అబ్బాయి అందులో ఒక ఉన్నాడు. ఎవరైతే ఆ కంపెనీ పనిచేస్తాడో వన్ ఆఫ్ the company కూడా ఆ అబ్బాయి వచ్చాడు వచ్చాడు అంటే చెప్పాడు మనకి.
రిటర్న్ వచ్చి ఆయన కూడా వివరాలు చెప్తారు.
నెక్స్ట్ సో అమ్మాయి పెట్టింది ఫ్లైట్ టికెట్, already ఫేక్ ప్రొఫైల్,
ఇది అమ్మాయి కాదు, ఇది అసలు అమ్మాయి కాదు, ఇది ఫేక్ ప్రొఫైల్. ఇది చూసి వాడు పడిపోయాడు.
పడిపోతారు. నెక్స్ట్ చూసారా అప్లికేషన్ భాగంగా అంతా కూడా దుబాయ్, అంతా కాంబోడియా వచ్చింది. నెక్స్ట్ అవన్నీ కూడా మీకు నెక్స్ట్ ఫేస్బుక్ వాడు ఏం చెప్పాడు, మీరు కాంబోడియా వెళ్ళని చెప్పారు. నెక్స్ట్ ఇంకో కేసులో ఈయన ఒక బిజినెస్ పర్సను, అమ్మాయి ఇతను స్టూడెంట్ ఆఫ్ the గీతం కాలేజ్ చదివాడు. ఒక అమ్మాయి కూడా సేమ్ ఫేస్బుక్లో పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత నేను గీతం కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్ అని చెప్పి ఆ అబ్బాయితో పెళ్ళి బాగా, ఇతను మ్యారీడ్ పర్సను అయినట్టుగా అమ్మాయి బాగా చాట్ చేసి బాగా బ్రీఫ్ అండి హనీ ట్రాప్ చేసింది. ఇతను సుమారు కోటి పన్నెండు లక్షలు పెట్టాడండి క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లో, పన్నెండు లక్షలు.
కోటి పన్నెండు లక్షలు.
నెక్స్ట్ ఫోటో, ఈ అమ్మాయి కూడా సేమ్ ఫోటో ఫేక్. ఇది టెలిగ్రామ్ కాంబోడియా. సో
సో వీళ్ళు అక్కడ ఏం చేస్తారు, ఫేస్బుక్లో మొత్తం వెతుకుతారు ఎవరైనా గీతం కాలేజ్ వాడు బక్రా దొరుకుతారా అని చూసి దొరికిన వెంటనే ఇది మొదలు పెట్టేశారు. సో ఈ విధంగా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఈ పనులన్నీ కూడా మన వాళ్ళ ద్వారా ఇట్లా తీసుకువెళ్ళేసి వీళ్ళ ద్వారా అక్కడ చేపిస్తారు. ఆ విధంగా వీడు one crore twelve lakhs పోగొట్టుకున్నాడు.
twelve lakhs. So అక్కడ అమ్మాయి ఏ విధంగా అమ్మాయి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్, అమ్మాయి కూడా చెప్తారు, she will tell.
She will tell. అట్లాంటి విక్టిమ్ కూడా అక్కడి నుంచి చేసిన అమ్మాయి కూడా ఉంది, ఆవిడ చెప్పి.
అందరికీ నమస్కారం. సిపి సార్కు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వైజాగ్కి చాలా thank you so much. Not అది నా ఒక్కడి తరఫునే కాదు, కంబోడియాలో ఉన్న ఇండియన్స్ అందరి తరఫు నుంచి నేను చెప్తున్నది ఏంటంటే మన సిపి సార్కి, ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్కి thank you so much. Because ఎందుకంటే నేను సంవత్సరం నుంచి కంబోడియాలో ఉన్నాను. అక్కడి నుంచి రావడానికి కుదరలేదు, ఎందుకంటే చాలా చాలా ఇబ్బందులు, రావడానికి వేరే ఆప్షన్ లేదు. రెండే రెండు ఆప్షన్లు, ఒకటి నాలుగు వేలు డాలర్లు పే చేయాలి, లేదంటే అక్కడ మనం పని చేయాలి. రెండు ఆప్షన్ల మించి మూడో ఆప్షన్ లేదు. పోలీసులకు ఫోన్ చేద్దామన్నా, ఎంబసీకి ఫోన్ చేద్దామన్నా అది చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే ఇంతకుముందు నేను కళ్ళారా చూశాను, ఎవరైనా ఎంబసీకి ఫోన్ చేసినా, పోలీస్ ఫోన్ చేసినా రెండు నెలలు మూడు నెలలు చైనీస్ పోలీసులకి కంబోడియన్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి అక్కడ మనల్ని ఆపేవారు, మొత్తం స్టే చేసేవారు. ఆ రెండు నెలలు మూడు నెలలు కూడా ఫుడ్ లేకుండా, అకామిడేషన్ లేకుండా, టాయిలెట్స్ లేకుండా, ఫుడ్ కూడా ఒకటే పూట, అది కూడా మన ఓన్ డబ్బులతో కొనుక్కోవాలి. మన ఓన్ డబ్బులతో కొనుక్కొని three days three three times one day తిన్నామన్నా సరే వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు, వన్ టైం ఫుడ్కే పర్మిషన్ ఇస్తారు. అవన్నీ చూసి మేము పోలీసులకు ఫోన్ చేయడానికి కూడా చాలా భయపడ్డాం. ఎందుకంటే అంత టార్చర్ భరించే బదులు ఇక్కడే పని చేసుకోవడం బెస్ట్ కదా అని మా ఫీలింగ్ అనిపించేది. కానీ ఎప్పుడైతే మన సిపి సార్ ఇంటర్వ్యూ చేసి వాళ్ళ ఏజెంట్స్ని, ఇక్కడ ఉన్న ఏజెంట్స్ని అరెస్ట్ చేశారో ఆ రోజు మాకు ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతో అక్కడున్న మా నూట ఎనభై మంది ఇండియన్స్ పీపుల్స్ తిరగబడి అందులో నుంచి కొంతమంది బయటకు వచ్చాం. మిగతా వాళ్ళు ఎందుకు బయటకు రాలేదంటే ఇన్ కేస్ మళ్ళీ ఎంబసీకి వెళ్తే మళ్ళీ రెండు నెలలు మూడు నెలలు ఫుడ్ లేకుండా ఉంటుంది, ఆ బాధతో ఎవరు వెళ్ళలేదు. కానీ సిపి సార్ సపోర్ట్తో విత్ ఇన్ టూ డేస్లో మొత్తం ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్ ఒకేసారి రిటర్న్ అవడంతో మా అందరికీ చాలా ధైర్యం వచ్చి ఇప్పుడు ఈ కొన్ని రోజుల్లో ఏం జరిగిందంటే అక్కడున్న మొత్తం అందరూ రిటర్న్ అయిపోయాం, మ్యాక్సిమం పీపుల్స్ రిటర్న్ అయ్యాం. ఇది ఒక్క మా కంపెనీ నుంచి చెప్తున్నాను నేను. కానీ కంబోడియాలో చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా కంపెనీ నుంచి చాలా వేరే వేరే state peoples, not only Telugu state people, other state peoples also there are so many peoples is available. But they are now Chinese is very fear.
ఎందుకంటే మన ఏపీ పోలీసుల కోసం, మన సిపి సార్ కోసం చైనీస్ అందరూ చాలా భయపడుతున్నారు. ఇంతకు ముందు రెండు ఆప్షన్లు నేను చెప్పాను కదా, ఒకటి ఫోర్ థౌజండ్ పే చేయాలి, లేదంటే రెండో ఆప్షన్ మనం అక్కడ పని చేయాలి. ఇప్పుడు ఆ రెండు ఆప్షన్లు క్యాన్సిల్, ఒకటే only one and only option. C P sir photo చూపించి సార్ మాకు ఫోన్ చేశారు వచ్చి చెప్తున్నారు. వెంటనే వాళ్ళు ఫోర్ థౌజండ్ లేదు, పని చేయమని లేదు, పాస్పోర్ట్ తీసి చేతిలో పెడుతున్నారు, మీరు వెళ్ళిపోవచ్చు, మీకు ఏ అబ్జెక్షన్ లేదని చెప్పి అంటున్నారు. ఇంతకుముందు మేము అడిగితే నువ్వు డార్క్ రూమ్లో ఉండాలి, కరెంట్ షాకులు పెట్టాలి, లేదా నాలుగు వేలు కట్టాలి, లేని ఫుడ్ ఉండదు అని చెప్పేవారు. ఒకటే ఫోటో ఇప్పుడు సిపి సార్ ఎయిర్పోర్ట్లో ఉన్న ఫోటో ఒకటి చూపిస్తే సరిపోతుంది, వెంటనే మాకు పాస్పోర్ట్ ఇస్తున్నారు, బయటకు రిలీజ్ చేస్తున్నారు. అండ్ ఇంకా చెప్పాలంటే చాలా చాలా ఇబ్బందులు పడ్డారు అందరూ. కానీ ఎప్పుడైతే ఈ వన్ మంత్ బిఫోర్ జరిగిందో, మే మే ట్వంటీ టైంలో సిపి సార్ హెల్ప్ చేశారో, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆన్ రికార్డ్ వచ్చింది, ఇక్కడికి వచ్చింది మ్యాక్సిమం సిక్స్టీ హండ్రెడ్ పీపుల్స్ మాత్రమే. కానీ off record more than peoples will become return to India already. They are come with different different states, but they are ready to thanks to C P sir, but they don't know how to contact to our C P sir. That's why they are peoples are not contacting to C P sir, because they are not Telugu people, other state people, Hindi, West Bengal, Delhi, that's why all peoples are very thankful to our C P sir. There are many friends to me. They also call me and tell to our wishes to our C P sir and A P Police Department, because they are only one year, one and a half years, so many people stuck in Cambodia that all people now showing only one photo to Chinese people. That is our C P sir airport photo, and immediately within seconds, not, not,
Airport photo పెద్ద హిట్ అయిపోయి. Carry on.
not they are not take more than time. Within second they go to office and take passport and give me back ready immediately. Who show the photo only. And also so many people are fear to take passport or talk to Chinese. You need to go to the directly embassy. You can contact to directly embassy, or you can go outside of embassy and talk to that people, talk, talk to our A P Police Department. They will give you, uh, our embassy people give you white passport, and you need to pay some money to the embassy people, because there is nothing free in any country or anything. Because white passport need to take some time and need to spend some money. That money also not more than money. You don't need to think about that little money, four thousand, five thousand. This is very little money. If your Chinese boss not give your passport, there is no need to worry anything about it. You just go to embassy and they just apply white passport. That is nothing. Just four thousand, five thousand is nothing. You just pay that money and come back and make happy with your family. Don't think any other wrong thing. If you go to India, police will catch you, police will something do with you. That is all fake news. You just come back and help to India only. If you are stay there, Chinese people torturing you and Chinese people make scam with you. If you are come back again here, you are the person saved India only. You no need to do any scam in there. You just come back only. Here you can Take any job with ten thousand, fifteen thousand, it is enough, but don't cheat our country, brother. Okay.
Oh, very very good.
వెళ్ళిన తర్వాత మనకు వేరే ఆప్షన్ ఉండదు. మనం చేయాల్సింది ఒకటే పని, అక్కడ సైన్ కాంట్రాక్ట్ మీద సైన్ చేయడమే. కాంట్రాక్ట్ మీద సైన్ చేయలేదు అంటే మనం ఫోర్ థౌసండ్ డాలర్స్ పే చేయాలి. మన దగ్గర డబ్బు లేకే ఆ కంట్రీకి వెళ్తాం. ఆ కంట్రీకి వెళ్ళాక మళ్ళీ ఫోర్ థౌసండ్ డాలర్స్ పే చేయమంటే మనం చేయలేం కదా. అందుకు దానికోసం అక్కడ వర్క్ చేయడానికి అగ్రి అవుతాం. అగ్రి అయిన తర్వాత వాళ్ళు మనకి ట్రైనింగ్ ఇస్తారు. ఫస్ట్ సిస్టమ్ ఎలా వాడాలో నేర్పిస్తారు వన్ వీక్. తర్వాత వాళ్ళు ఇచ్చిన సిమ్ కార్డ్స్ యూజ్ చేసి మనం టెలిగ్రామ్స్ క్రియేట్ చేయాలి, ఫేస్బుక్ క్రియేట్ చేయాలి. ఆ ఫేస్బుక్ క్రియేట్ చేసిన తర్వాత కూడా ఎవరైతే పూర్ పీపుల్స్, యావరేజ్ పీపుల్స్ ఉన్నారో వాళ్ళని మనం టచ్ చేయకూడదు. ఓన్లీ రిచ్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే టచ్ చేయాలి. ఓన్లీ రిచ్ కిడ్స్ ఎవరైతే ఫేస్బుక్ ప్రొఫైల్లో గోల్డ్ జ్యువెలరీస్ అది వేసుకొని, లేదంటే కార్ వెనకాల నుంచొని ఫోటో పెట్టి, లేదంటే పెద్ద రిచ్ కిడ్స్లో ప్రొఫైల్ ఎవరైతే ఉందో వాళ్ళని మాత్రమే యాడ్ చేయాలి.
Retired.
Retired main important thing is మన ఇండియా మొత్తం ఇప్పుడు ఫోకస్ చేస్తున్నది, చైనీస్ గవర్నమెంట్ ఫోకస్ చేస్తున్నది అంతా ఎవరైతే ఇండియన్ Employment సర్వీస్లో రిటైర్డ్ అయ్యి ఉన్నారో వాళ్ళని హ్యాండిల్ చేస్తుంది.
Important.
ఎందుకంటే వాళ్ళ దగ్గర రిటైర్ అయినప్పుడు వాళ్ళ దగ్గర మనీ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు, నార్మల్ పర్సన్స్ ఏం కాదు. Police department, army department, navy department, all type of department retired persons only. Because of they are they are scam to that peoples first. Senior citizen, if they scam the people, they don't have any money. China is thinking to first co- collapse with all our income first. Income source need to down first. If our income don't have any savings, don't have any income to our people, they are don't have any stable to think mindset. That's why they are మీద.
Passport తీసుకొని నేను చాలా రోజులు ఇవ్వమంటే ఇవ్వలేదు సార్. సిక్స్ మంత్స్ నేను అలా ఒక దగ్గర ఉంచారు. ఒక రూమ్లో ఉంచి భోజనం అది పెట్టకుండా నన్ను ఇబ్బంది పెట్టారు సార్. ఎవరు కంబోడియాకి
మీ cap మీ cap sir, మీ క్యాప్.
ఎవరు కంబోడియా జాబ్స్కి ఎవరు ఇంట్రెస్ట్ చూపించకూడదని కోరుకుంటున్నాను. వైట్ పాస్పోర్ట్ నాకు సార్ వాళ్ళు కొంచెం చాలా హెల్ప్ చేశారు. ఫకీర్ సార్ హెల్ప్ చేశారు.
Fakirappa Fakirappa
Fakirappa sir చాలా హెల్ప్ చేశారు నాకు. చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. ఇంకా నేను రాను అనుకున్నాను, కాకపోతే సార్ ప్రతిసారి నైట్ టైం మిడ్ నైట్ కూడా ఫోన్ చేసినా సరే రెస్పాండ్ అయ్యారు. పన్నెండు ఒంటి గంట సమయంలో అయినా సరే ఫోన్ లిఫ్ట్ చేసి సార్ ఏం పర్వాలేదు, నేను నేను అన్నీ హెల్ప్ చేశారు, ఫైనాన్షియల్గా చిన్న హెల్ప్ చేశారు. చాలా thanks sir. ఇంకెవరు కూడా కంబోడియాకి ఇంట్రెస్ట్ చూపించకూడదని కోరుకుంటున్నాను సార్. సిక్స్ మంత్స్ చాలా బాధ అనిపించాను. మీరు కూడా అలా అవ్వకుండా ఉంటారని కోరుకుంటున్నాను.
మీరేం చదివారండి? అంటే ఆహ్, ఏమైనా హై ప్యాకేజ్?
నాకు చాలా భయంగా ఉంది ఫస్ట్ టైం ఇలా రావడం. నేను గుంటూరు డిస్ట్రిక్ట్ తెనాలి నుంచి.
ఈ సిద్ధు గాజుల సుధాకర్ మా ఇంటి దగ్గరే ఉంటాడు తను. నేను చిన్నప్పటి నుంచి తను నాకు తెలుసు. అన్న అన్న అని పిలుస్తూ ఉండేదాన్ని. నా మ్యారేజ్ అయిన తర్వాత నా ఫైనాన్షియల్ సపోర్ట్ బాగాలేదని చాలాసార్లు సజెస్ట్ చేశాడు. సో తను కొంచెం ఫోర్స్ చేయటం వల్ల నేను వెళ్ళాను. మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ నైట్ ట్వెల్వ్కి ఫ్లైట్ అనమాట. అక్కడి నుంచి హోచిమిన్ సిటీ వరకు వెళ్ళాను. సారీ, కౌలాలంపూర్ వరకు వెళ్ళాను. అక్కడి నుంచి Ho Chi Minh city, Ho Chi Minh city night stay చేసాము. స్టే చేసిన తర్వాత టెన్ అవర్స్ జర్నీ అనమాట వియత్నాం వరకు. అక్కడి నుంచి కంబోడియా ఆఫీస్ వరకు మళ్ళీ సిక్స్ అవర్స్, టూ డేస్ పట్టింది మాకు. ఆఫీస్కి తీసుకెళ్ళి ఇంటర్వ్యూ ఉంది వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఫస్ట్ నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వర్క్ ఏంటి అని అడిగితే, ఇట్లా లోన్స్ తీసుకొని ఉంటాం కదా, కాల్స్ చేయాలి మీరు, కాల్స్ చేసి వాళ్ళ దగ్గర మనం కలెక్ట్ చేయాలి అమౌంట్ అనేసి చెప్పాడు. మనం నీడున్నప్పుడే వెళ్ళాలి, లేడీ కాలర్స్ టెలికాలర్స్ కావాలనేసి చెప్తే నేను ఇంట్రెస్ట్ చూపించి అప్పు చేసి మరీ తనకి టూ ల్యాక్స్ హ్యాండ్ క్యాష్ ఇచ్చాను. వీసాకి పాస్పోర్ట్కి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ ఇచ్చాను. తీసుకొని వెళ్ళాము. కంబోడియా బార్డర్లో ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ పే చేసాము. ఆఫీస్లో తీ- తీసుకెళ్ళాడు నన్ను. ఇంటర్వ్యూలో వదిలేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు ట్రైనింగ్ ఇస్తామన్నారు కానీ ఏం ట్రైనింగ్ ఇస్తారనేది ఏం చెప్పలేదు. నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అయ్యాము. ఒక సిస్టమ్ ఇచ్చి మనకు క్యారెక్టర్ ఇస్తారనమాట. ఇన్స్టాగ్రామ్లో ఒక సెల్ఫీ పిక్స్ లాగా ఒక మంచి ఫేర్గా ఉండే అమ్మాయి క్యారెక్టర్ ఇస్తారు. అది మనం వర్క్ చేసే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ప్రిఫర్ చేయాల్సింది మే ఫిమేల్ క్యారెక్టరే. ఆ ఫిమేల్ క్యారెక్టర్ తీసుకొని సెల్ఫీ పిక్స్ అన్నీ మనం స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న తర్వాత డేటింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోమని చెప్తారు. డేటింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇంకా మనం మన ప్రొఫైల్ పిక్ దాంట్లో సెండ్ చేస్తే ఆటోమేటిక్గా పెద్ద పెద్ద వాళ్ళ నుంచి మనకి మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఇంక ఇట్లా టెలిగ్రామ్లో చాట్ చేస్తూ ఉండాలి. అది ఏ చాట్ అయినా అని నేను చెప్పలేను. ఇంకా సెక్సువల్ అయినా సరే, ఫ్రెండ్లీ చాట్ అయినా సరే, ఏదైనా చేయాల్సిందే. చెయ్యకపోతే ఫైన్ వేస్తారు.
అయ్యో. మ్మ్.
చెయ్యకపోతే ఫైన్ వేస్తారు. సిస్టమ్స్ చెక్ చేస్తారు. అక్కడ ట్రాన్స్లేటర్ ఉంటారు, గూగుల్ ట్రాన్స్లేటర్ లాగా ఇంగ్లీష్ ట్రాన్స్లేటర్ ఉంటారు. వాళ్ళకి మన లాంగ్వేజ్ రాదు, కంబోడియా లాంగ్వేజ్ ఇంగ్లీష్ రాదు కంబోడియా వాళ్ళకి. చెక్ చేసినప్పుడు ఇంక ఫైన్ వేస్తారు, శాలరీస్ కట్ చేస్తారు, రూమ్లో వాటర్ ఉంచరు, ఫుడ్ సరిగ్గా పెట్టరు. ఒకవేళ ఒక ఫైవ్ మినిట్స్ లేడీస్ ప్రాబ్లం వల్ల రూమ్లో లేట్ అయినా కానీ ఆపేస్తారు బయట. నైట్ ట్వెల్వ్ వరకు చేయాలి. నాకు టెన్ అవర్స్ అని చెప్పాడు, నైట్ ట్వెల్వ్ వరకు చేయాలి. ఇలా మనం కస్టమర్స్ దగ్గర నుంచి రీఛార్జ్ చేయ రీఛార్జ్ అంటే అమౌంట్ వేయించుకోకపోతే ఓటీస్ వస్తాయి. నైట్ టూ వరకు త్రీ వరకు చేయాలి. మన వల్ల వాళ్ళకి ఏమీ బెనిఫిట్ లేదు కాబట్టి ఎక్స్ట్రా ఓటీస్ చేపించేవాళ్ళు. నేనైతే టూ మంత్స్ చేశాను. నేను ఏ వర్క్ చేయలేదు. నాకు నచ్చక నేను చాలా ఫేస్ చేశాను. ఇంట్లో వాళ్ళకి చెప్పలేక, ఇటు బయట వాళ్ళకి చెప్పలేక చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను నేను. ఈవెన్ మంత్లీ ప్రాబ్లం టైంలో కూడా చాలా ఫేస్ చేశాను నేను. వాళ్ళు నన్ను పంపించలేదు. ఫైనల్గా నాకు బ్లడ్ వామిటింగ్ అయింది. ఆ రిపోర్ట్స్ తీసుకొని యాక్చువల్‌గా అది అది చూసినా పంపించలేదు వాళ్ళు నన్ను. నువ్వు ఫస్ట్ వెళ్ళి హాస్పిటల్‌కి వెళ్ళి టెస్ట్ చేయించుకో, అప్పుడు రిపోర్ట్స్ వచ్చిన తర్వాతే పంపిస్తానని చెప్పారు. సరే అని గూగుల్ ఆ ట్రాన్స్‌లేటర్ ద్వారా పంపించారు. అంతా నా డబ్బులే. శాలరీలో అడ్వాన్స్ తీపిచ్చి ట్రి టెస్టులు అవన్నీ చేస్తే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అయినాయి. ఆ రిపోర్ట్స్ చూసి కూడా వాళ్ళు పంపించలేదు. బట్ నేనే ఏదో ఏడ్చి స్ట్రగుల్ ఫేస్ చేసి అక్కడ నా కొలీగ్స్‌తో మాట్లాడిచ్చి, మ్యాగీ అనే అమ్మాయి ఉంది అక్కడ. మన తెలుగు అమ్మాయే, మంగళగిరి అమ్మాయే. ఆ అమ్మాయి ఎయిట్ మంత్స్ నుంచి ఇదే వర్క్ చేస్తుంది. నేను అడిగా తన్ని, నువ్వు ఎందుకు చేస్తున్నావు ఈ వర్క్ అని. నాకు నచ్చింది ఇట్లా రిలేషన్ చేసుకోవడం, నా హస్బెండ్ నాకు సపోర్ట్ లేదు, సో నేను ఇక్కడ అలవాటు అయిపోయానని చెప్పింది. నువ్వు చేయక్క, ఈ టూ మంత్స్తో నీకు అలవాటు అయిపోద్దంది. కానీ నా మనసుకి నచ్చలేదు ఆ వర్క్ చేయడం. ఇంక ఈ రిపోర్ట్స్ పట్టుకొని వాళ్ళు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్దామని చెప్పారు. కానీ నేను ఒప్పుకోలేదు. మా పేరెంట్స్కి చెప్పి గొడవ చేశాను. నేను బయటికి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పి గొడవ చేస్తే టూ డేస్ వరకు నన్ను రూమ్లో ఉంచి ఫుడ్ పెట్టలేదు నాకు. తర్వాత ఇంకా వాళ్ళు ఏమనుకున్నారో ఏమో తెలీదు. నెక్స్ట్ డే నైట్ ట్వెల్వ్కి నేను ఆఫీస్ దగ్గరికి బాస్ దగ్గరికి వెళ్తే నా పాస్పోర్ట్ నాకు ఇచ్చేసి, శాలరీ అయితే ఇవ్వను, నువ్వు ఎట్లా వెళ్తావో వెళ్ళిపో అని చెప్పేశారు. ఇంక నేను ఏదో ఒకటి చేసి ఇంటి దగ్గర ఇంట్లో వాళ్ళకైతే ఏం చెప్పలేదు, నేను అసలు వస్తున్నానని కూడా చెప్పలేదు. నా ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేసి ఫ్లైట్ టికెట్ వేయించుకొని ఒక్కదాన్నే ఫీవర్తో వచ్చాను. మే థర్టీ ట్వెల్త్ మార్నింగ్ ఎక్కాను నేను, వన్కి ఎక్కాను ట్రై ఫ్లైట్. ఎలక్షన్ నైట్ దిగాను నేను, హైదరాబాద్లో దిగాను. తర్వాత ఎన్ఆర్ఐ హాస్పిటల్లో త్రీ డేస్ ట్రీట్మెంట్ తీసుకున్నాను. అసలు నేను బతుకుతానని అనుకోలేదు. ఈ సార్ది స్క్రోల్ అయింది మే సిక్స్టీన్త్. నేను హాస్పిటల్లో ఉంటే జస్ట్ ఫోన్ అట్లా చూస్తుంటే Bhavani Prasadarao sir number scroll అయింది.
Contact.
కొంచెం నాకు డేర్ వచ్చిందనమాట. నాలాగే ఇంకొక అమ్మాయి ఇలా అవ్వకూడదు, ఇలాంటి వర్క్ చేయకూడదు, అసలు ఇట్లా ఎవరో ఎవరో ఏదో చెప్తే మనం ఒక వేరే చోటకి వెళ్ళి ఇట్లా మన ఇండియా వాళ్ళని మోసం చేయటం అది కరెక్ట్ కాదు. నేనైతే అదే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎవ్వరు దయచేసి అన్నా అన్నా చెల్లి అన్నా ఎవరైనా కానీ వెళ్ళి ఇట్లా డబ్బులు సంపాదించుకోవచ్చు అన్న మాట అయితే కరెక్ట్ కాదు, వెళ్ళొద్దు ప్లీజ్. ఇది నాది రిక్వెస్ట్. అసలు నేను ఇప్పుడు నా పర్సనల్ లైఫ్ కూడా చాలా స్ట్రగుల్లో ఉన్నా, నా హస్బెండ్ దగ్గర నుంచి అయినా కానీ ఇంట్లో వాళ్ళ గురించి కానీ చాలా ఫేస్ చేస్తున్నా. అన్నీ అయితే చెప్పలేను నేను. ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. నాలాగా ఎవరు అవ్వకూడదని కోరుకుంటున్నాను నేను.
Very good.
That's all.
Thank.